అవిసె గింజల కారం పొడి తయారీ విధానం చూద్దాము. ఇది గుండెకైనా, జుట్టుకైనా, స్కిన్కైనా, ఇంకా ఈ అవిసె గింజలతో ఎన్నో పోషక విలువలు ఉన్న అవిసె గింజల కారం పొడి తయారీ విధానం చూద్దాం. హాయ్ అండి, అవిసె గింజల కారం పొడి చేసుకుందామని స్టవ్ మీద ఒక కడాయి పెట్టి వేడైనాక ఒక కప్పు అవిసె గింజలు తీసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అవిసె గింజలు హైలో పెట్టుకుంటే లో మీద ఎగుతాయి, లోపలికి వెళ్ళి ఏగాయి. అట్లానే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి వేగేదనక.
అవిసె గింజలు అద్భుతంగా దేనికి పనికొస్తున్నాయని సైంటిఫిక్ గా నిరూపించారు. ఈ అవిసె గింజల్లో ఆల్ఫా లెనోలెనిక్ యాసిడ్ మరియు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఈ రెండిటి కాంపోజిషన్ చాలా ఎక్కువ మోతాదులో ఉంటుందన్నమాట. ఈ అవిసె గింజల్ని ప్రతినిత్యం వాడటం వల్ల గుండె జబ్బులు, హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ చాలా పర్సంటేజ్ తగ్గుతున్నది. రక్తనాళాలు స్మూత్ గా ఉంటున్నాయి కాబట్టి బీపీ కూడా రాకుండా నిరోధించడానికి కూడా ఇది ఎక్కువ సపోర్ట్ చేస్తున్నది అని రెండు లక్షల యాభై వేల మంది మీద పరిశోధన చేసి మరీ నిరూపించారు. అవిసె గింజలు పెట్టించి గుండె జబ్బులు రావటానికి కారణమయ్యే కొవ్వు, కొలెస్ట్రాల్ రక్తనాళాల గోడల్లో, గుండె రక్తనాళాల్లో పూడికల్ని ఎలా నిరోధిస్తున్నది, ఎట్లా అడ్డుకుంటున్నదని నిరూపించారనమాట.
మంతెన సత్యనారాయణ చెప్పింది విన్నారు కదండి. ఇది దానికే గుండెకు రక్తం చిక్కబడ్డది పలసగా చేస్తుందట. మనకు జుట్టుకైనా స్కిన్కైనా ఇది దేనికి బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తీసేస్తుందటండి. ఇది అంత హెల్దీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇట్లా చిన్న మంట మీద పెట్టుకొని వేయించిన ఇవి వేగినాయి అని ఎట్లా తెలియాలంటే ఒక ఇట్లా ఒక అవిసె గింజ తీసుకొని పంటి కింద వేసుకుంటే మనకు మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, అప్పుడు వేగినట్టు అర్థము. ఇవి ఇప్పుడు నేను వేయించుకున్న తీసేసుకుంటా వేరే గిన్నెలకు. మనం అదే కప్పుతో అరకప్పు పల్లీలు, ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఏవి కూడా నూనె లేకుండానే వేయించుకోవాలి పొడులలకు. ఇవి కూడా సిమ్లోనే పెట్టుకొని వేయించుకున్నా కదా, మంచిగా దోరగా వేగినాయి. ఇప్పుడు ఇవి కూడా గిన్నెలకు తీసేసుకుంటా. ఇప్పుడు అదే కప్పుతో అరకప్పు నువ్వులు, ఇవి కూడా సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. నువ్వులు కూడా చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు ఇవి నువ్వులు కూడా మంచిగా వేగినాయి, తీసేసుకుంటా ఒక గిన్నెలకు. ఇప్పుడు అదే కప్పుతో పావు కప్పు మిన్ మినపగుండ్లు, ఇవి కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కూడా కలర్ మారినాయి. ఇవి కూడా వేరే గిన్నెలకు తీసుకుందాం. ఇవి కలర్ ఇట్లా మారినాయి కదా. ఇప్పుడు అదే కప్పుతో అరకప్పు కన్నా కొన్ని ఎక్కువనే ఉన్నాయండి ధనియాలు, ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర. ఈ మూడవ ముప్పావు వంతు వేగినాక ఇప్పుడు జీలకర్ర వేసుకుంటున్నాం. ఇప్పుడు ఇవి కూడా మంచిగా వేగినాయి. ఇవి కూడా అదే గిన్నెలకు తీసుకుంటాం. ఇప్పుడు ఎండుమిర్చి ఒక పదమూడు ఎండుమిర్చి దాకా ఉంటాయండి, అన్నిట్లు ఉన్నాయి. ఇప్పుడు తుంచుకుందాం. తుంచుకుంటే విత్తనాలతో సహా ఏగుతాయి. ఇవి కూడా వేయించుకుందాం. ఈ విత్తనాలు మాడతట్టున్నాయండి. ఈ విత్తనాలు తీసేసి ఈ మిరప తొక్కలు వేసి వేయించుకుందాం. మాడితే చేదొచ్చేస్తుంది. ఇంకో మంచి కలర్ వచ్చినాయి కదా విత్తనాలు, ఇవి తీసేద్దాం. ఇవి గిన్నెలకి వేసేద్దాం. ఈ మిరపకాయలు కూడా మంచి కలర్ వచ్చింది కదా, ఇంకో ఇట్లా వేగాలి మిరపకాయలు. ఇవి కూడా తీసేసుకుందాం. ఒక కప్పు కరివేపాకు తీసుకొని ఇట్లా మంచిగా కడిగి బట్ట మీద ఆరబెట్టుకున్న కరివేపాకు, ఇది కూడా క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. నేను కరివేపాకు మాత్రం హైలోనే పెట్టి వేయించుకుంటున్నాను, ఎందుకంటే తొందరగా వేగాలి కదా. ఇట్లా గిన్నె మనం పెట్టుకున్నది ఎలా అమ్ముకుంటే మంచిగా ఈజీగా వేగుతుంది కరివేపాకు. ఇట్లా ఇది కూడా క్రిస్పీగా మంచిగా వేగిందండి. ఇంకా చల్లగా అయినాక ఇంకా క్రిస్పీగా అవుతుంది. మీకు సౌండ్ వినొస్తుంది లేదుగా, చల్లగా అయినాక ఇంకా కొంచెం క్రిస్పీగా అవుతుంది. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇగో చింతపండు తీసుకొని ఇది కూడా వేయించుకోవాలి. ఈ చింతపండు నేను ఇంట్లోనే కొట్టి కొడుతానండి, చెట్టు దగ్గర నుంచి చింతపండు తెచ్చి, అందుకు ఇట్లా ఉంటుంది. ఇది కూడా వేరే గిన్నెలకు తీసేసుకుందాం. ఉప్పు కూడా అరకప్పు కొంచెం తక్కువ ఉందండి, వేసుకుంటున్నాం. మీరు ఇంకొంచెం తక్కువ, నేను తీసుకున్న క్వాంటిటీకి ఇది సరిపోతుంది. ఉప్పులో ఉన్న ఏదైనా నీరు ఉంటే ఇట్లా వేయించుకోవడం వల్ల క్రిస్పీగా అవుతుంది. ఉప్పు నిల్వది కదా ఇది కారం పొడి.
ఇంకా ఇప్పటిది ఇప్పుడు ఎట్లా ఇగో క్రిస్పీగా అయింది చూడు. ఇది కూడా గిన్నెలకు తీసి ఇవన్నీ ఏ వీటికి అవి వేయించుకున్నా ఇప్పుడు చల్లగా అయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ముందుగా జీలకర్ర, ధనియాలు, మినపగుండ్లు, ఎండుమిర్చి ముందు మిక్సీ పట్టుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకున్నా కదా, ఇదివే ఇవి కూడా ఇన్ననే వేసుకొని పట్టుకుందాం. అవిసె గింజలు, నువ్వులు, పల్లీలు, ఉప్పు కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు వెల్లిగడ్డలు, చింతపండు వేసుకుందాం. కొంచెం ఇది తీసేసి వేరే గిన్నెలకు వేసుకొని ఎల్లిగడ్డలు పొట్టు ఏం తీయని అవసరం లేదు, ఇట్లా విడదీసుకొని వేసుకుంటాం. ఒక ఇరవై పాయలు దాకా ఉంటాయి. ఒక గడ్డ సగం వేసుకున్న, ఒక ఎల్లిగడ్డ సగం వేసుకున్నాం. ఇప్పుడు చింతపండు, ఇప్పుడు ఇదంతా కలుపుకుందాం. ఈ ఎల్లిపాయ వేసి పలసిచ్చుకుంటూ తిప్పినాం కదా, అందుకు కొంచెం ముద్దలు ముద్దలుగా అవుతుంది. ఇది ఇట్లా మనము విడదీసుకొని ఇట్లా అనుకుంటా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టైంలోనే ఉప్పు కారము ఎట్లుందో చూసుకొని ఏదైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఏమైనా తక్కువ ఉంటే, ఉప్పు తక్కువ ఉన్నా ఉప్పు కొంచెము ఉప్పు వేసుకోవచ్చు. కారం తక్కువ ఉంటే మనం ఇంట్లోకి వాడుకునే కారం ఉంటుంది కదా, అది కలుపుకోవచ్చు.
ఇది నేను ఇట్లనే కొద్దిసేపు వదిలేసుకుంటా, తర్వాత బాటిల్ ఎత్తి పెట్టుకుందాం. అవిసె గింజల కారం పొడి రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. ఇదొకసారి ట్రై చేసి మీకు ఎట్లా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇది ఎంతో హెల్దీ కదండి, ఒకసారి ట్రై చేస్తుంది. గుండెకైనా ఈ రక్తము గడ్డగట్టినా గడ్డ పలసగా చేసి ఈ నా మంచిగా సప్లై చేస్తుందటండి. ఈ ఔషధ గింజలలో ఉన్న ఔషధ గుణము జుట్టుకు కూడా, జుట్టు కూడా ఊడిపోయిన ఎంటికలు మళ్ళీ వస్తాయి, ఉన్న ఎంటికలు కూడా ఊడిపోవు ఈ ఔషధ గింజల కారం పొడి తింటే. ఒకసారి ట్రై చేసి చూడండి.